ఈ పార్టీ ఆ పార్టీ వేస్తుంది, ఆ పార్టీ ఈ పార్టీ గంగలో కొని గోదాట్లో కొని అనుకుంటారు ప్రజలు. మాకెందుకు, మాకు కావాల్సిన రుణమాఫీ కావాలి. యువత ఏమనుకుంటారు, మాకు కావాల్సింది ఉద్యోగాలు కావాలి. మహిళలు ఏమంటున్నారు, ఒక్క ఉచిత బస్సే కాదు, మాకు ఇస్తున్న రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలి, మాకు తులం బంగారం ఇవ్వాలి, మాకు స్కూటీలు ఇవ్వాలి అని వాళ్ళు అంటున్నారు. యువత ఏమంటున్నారు, మాకు ఉద్యోగాలు కావాలని యువత అంటున్నారు. ఉద్యోగస్తులు ఏమంటున్నారు, మాకు టీఏలు డిఏలు మాకు ప్రమోషన్లు ఏం లేవని వాళ్ళు అంటున్నారు. కానీ గా విషయంలో చర్చ జరగాలి. వీడు దానిలో పోతుంది, వాళ్ళు ఇద్దరు అసలు దాని గురించి ప్రజలు కూడా పట్టించుకుంటారన్న. వీళ్ళు టైం పాస్ ఆరు గంటల మీద ప్రజల దృష్టి మళ్లించడానికి వీళ్ళు వాళ్ళు కుమ్మకారు. వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ ఏం లేని పార్టీ అది. నాకు ఘర్కా నాకు ఘాట్కా పరిస్థితి. ఇవాళ ఎనిమిది మంది మాకేం అవసరం చెప్పు, బీఆర్ఎస్ పార్టీని చేసుకుంటాం, మాకేం కాంగ్రెస్ వాళ్ళకి అవసరం. వాళ్ళు ఎమ్మెల్యేల సంఖ్య పెంచుకోవాలి ముఖ్యమంత్రులు కావడానికి, ముఖ్యమంత్రి పదవులు కాపాడుకోవడం కోసం, నెక్స్ట్ కొంతమంది ముఖ్యమంత్రి కావడానికి ఈ బీఆర్ఎస్ పార్టీ ఉన్న ఎమ్మెల్యేలు వాళ్ళను జత చేసుకుంటే వాళ్ళకు మెజార్టీ పెడుతుంది, ముఖ్యమంత్రిగా దించవచ్చు, ముఖ్యమంత్రిగా ఉండొచ్చు. మాకేం అవసరం, మేము ఈ పార్టీ ఆ పార్టీ ఎడుతుంది, ఆ పార్టీ ఈ పార్టీ గంగలో కొని గోదాట్లో కొని అనుకుంటారు ప్రజలు. మాకెందుకు, మాకు కావాల్సిన రుణమాఫీ కావాలి. యువత ఏమనుకుంటారు, మాకు కావాల్సిన ఉద్యోగాలు కావాలి. మహిళలు ఏమంటున్నారు, ఒక్క ఉచిత బస్సే కాదు, మాకు ఇస్తున్న రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలి, మాకు తులం బంగారం ఇవ్వాలి, మాకు స్కూటీలు ఇవ్వాలి అని వాళ్ళు అంటున్నారు. యువత ఏమంటున్నారు, మాకు ఉద్యోగాలు కావాలని యువత అంటున్నారు. ఉద్యోగస్తులు ఏమంటున్నారు, మాకు టీఏలు డిఏలు మాకు ప్రమోషన్లు ఏం లేవని వాళ్ళు అంటున్నారు. కానీ గా విషయంలో చర్చ జరగాలి. వీడు దానిలో పోతుంది, వాళ్ళు ఇద్దరు అసలు దాని గురించి ప్రజలు కూడా పట్టించుకుంటారన్న. వీళ్ళు టైం పాస్ ఆరు గంటల మీద ప్రజల దృష్టి మళ్లించడానికి వీళ్ళు వాళ్ళు కుమ్మకారు. వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ ఏం లేని పార్టీ అది. నాకు ఘర్కా నాకు ఘాట్కా పరిస్థితి. ఇవాళ ఎనిమిది మంది మాకేం అవసరం చెప్పు, బీఆర్ఎస్ పార్టీని చేసుకుంటాం, మాకేం కాంగ్రెస్ వాళ్ళకి అవసరం. వాళ్ళు ఎమ్మెల్యేల సంఖ్య పెంచుకోవాలి ముఖ్యమంత్రులు కావడానికి, ముఖ్యమంత్రి పదవులు కాపాడుకోవడం కోసం, నెక్స్ట్ కొంతమంది ముఖ్యమంత్రి కావడానికి ఈ బీఆర్ఎస్ పార్టీ ఉన్న ఎమ్మెల్యేలు వాళ్ళను జత చేసుకుంటే వాళ్ళకు మెజార్టీ పెడుతుంది, ముఖ్యమంత్రిగా దించవచ్చు, ముఖ్యమంత్రిగా ఉండొచ్చు. మాకేం వస్తుంది, మేము బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మాకు లేకపోతే మా ప్రభుత్వం వస్తుందా, మాకు అవసరం చెప్పు. వాళ్ళ వాళ్ళు కలిసి అధికారాన్ని పంచుకున్నారు, ఇంతకుముందు కలిసి పోటీ చేసిర్రు వాళ్ళు. కేసీఆర్ ఏ పార్టీ నుంచి వచ్చింది చెప్పాను, కాంగ్రెస్ పార్టీకి వచ్చింది. మళ్ళీ ఆడికే పోతాడు, తిరిగి గుడికి పోతాడు. ఇక వారిని అడిగి చెప్పాలి, వారిని చెప్పాలి, రేవంత్ రేవంత్ రెడ్డి గారు కాదు, రేవంత్ రెడ్డి గారు చెప్పాలి. అంటే మరి బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ పోతుంది అన్నట్టే కదా. రేవంత్ రెడ్డి గారి విషయం పక్క పెట్టండి. అంటే బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ పోతాను వాళ్ళే స్పష్టత ఇచ్చారు కదా. మరి బీఆర్ఎస్ పార్టీని చేసుకోవాల్సిన అవసరం అది అవినీతి పార్టీ. అలా కేసీఆర్ కేటీఆర్ విషయంలో మీరు ప్రజల దగ్గర పోతే చీతు అంటారు, రాళ్ళతో కొడతారు. మరి గా పార్టీని మేమెందుకు చేసుకుంటామన్న, వాళ్ళు వాళ్ళు పోయే వాళ్ళు తెల్లబోతున్నారు. ప్లాన్ ప్రకారం కాంగ్రెస్ పార్టీ కొంతమంది ఎమ్మెల్యేలు మెల్లమెల్లంగా మెల్లమెల్లంగా చేసుకొని గంప గుత్తగా హోల్సేల్గా లాస్ట్కి ఒకటిసారి చేసుకుంటారు. ఎందుకంటే వాళ్ళ కోపం ఉంది కాంగ్రెస్ పార్టీ, ఎందుకంటే ఈయన.